నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
రాజకీయాలు పక్కన పెట్టి పరకాల పట్టణ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అన్నారు. మంగళవారం పరకాల మున్సిపాలిటీ పరిధిలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఏడు మరియు ఎనిమిది వార్డుల్లో అధికారులు ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పర్యటించారు. రాజుపేట, సీతారాంపురం తదితర ప్రాంతాలను ఎమ్మెల్యే పర్యటించారు. అనంతరం ప్రజల నుండి వచ్చే వినతుల్ని స్వీకరించి ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు త్వరితగతిన చర్యలు చేపట్టి పరిష్కరించాలని అన్నారు. ఈ సందర్భంగా రాజుపేట, సీతారాంపురం గ్రామాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ పరకాల పట్టణంలోని డ్రైనేజీ రోడ్ల పరిస్థితిని అంచనా వేసి ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఒక కన్సల్టెన్సీ ద్వారా అంచనా వేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లి నలభై ఐదు కోట్లు ఇవ్వాలని కోరామన్నారు.
కిందికి ఒక మెట్టు దిగు, దిగు ఒక మెట్టు.
నువ్వు అడుదిరిగాక.
కరెంటు ఉచితంగా ఇవ్వటం వల్ల ప్రతి కుటుంబానికి ఈ పది నెలల్లో యావరేజ్గా నెలకు ఐదు వందల రూపాయలు వేసుకున్నా కూడా ఐదు వేల రూపాయలు వాళ్ళకు ఆదాయం. అంటే ఎంత ఆదాయం అనేది మీరు ఒకసారి ఆలోచించండి. డైరెక్ట్ అమౌంట్ దొరకకపోవచ్చు కానీ బట్ ఆదాయం అనేది వాళ్ళకి జరగటం వల్ల వాళ్ళు ఇతర అవసరాలకు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే నెలకు ఐదు వందలు అంటే పది నెలలు, పది నెలలు అంటే ఐదు వేల రూపాయలు వాళ్ళకు ఆదాయం. అటు బస్ సౌకర్యాలకు ఈ కల్పించడం వల్ల బస్ టికెట్ల ఆదాయం. అన్నిటికన్నా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా ఐదు వందల రూపాయలు. ఒక రెండు అంటే ఈ పది నెలల్లో మనం చూస్తే ఒక్క సిలిండర్ అన్న వాడుకొని ఉంటారు అంటే నాలుగు వందల పది రూపాయలు అది ఆదాయం. అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ ఎక్కువ ఖర్చు పెట్టేది ఏంటంటే వీళ్ళు వైద్యానికి, విద్యకు, పిల్లలకు ప్రైవేట్ చదువు వైద్యము ఇవాళ ఐదు లక్షల నుండి పది లక్షలు చేసినాం ఆరోగ్యశ్రీ. విద్యకు సంబంధించి కూడా ఇవాళ మనం చూస్తే ఒక్కొక్క కుటుంబంలో సంవత్సరానికి లక్ష నుండి లక్ష యాభై వేలు ఖర్చు అవుతుంది. ఒక చిన్న ఏది కేజీ టు పీ మనము టెన్త్ వరకు చదివియాలంటే.